వైసీపీ పదవుల భర్తీలో భాగంగా పలు నియామకాలను ఆ పార్టీ అధినేత మాజీ సీఎం జగన్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేపట్టారు. ఈ మేరకు వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయం ప్రకటన విడుదల చేసింది. వైసీపీలో పొలిటికల్ అడ్వైజరీ కమిటీ పూర్తి స్థాయి పునర్వ్యవస్థీకరణ జరిగింది. 33 మంది నాయకులను పీఏసీ మెంబర్లుగా పార్టీ నియమించింది. పీఏసీ శాశ్వత ఆహ్వానితులుగా పార్టీ రీజనల్ కోఆర్డినేటర్లు, పీఏసీ కన్వీనర్గా సజ్జల రామకృష్ణారెడ్డి నియమితులయ్యారు. పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా షేక్ ఆసిఫ్, క్రమశిక్షణ కమిటీ సభ్యులుగా తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి నియమితులయ్యారు. ఇక ప్రకాశం, విశాఖ, కర్నూలు జిల్లాల్లో పలు కీలక నేతలను పీఏసీ సభ్యులుగా నియమించారు. విశాఖ నుంచి గుడి ముత్యాల నాయుడు, రాజ్యసభ సభ్యులు గొల్ల బాబురావును ఎంపిక చేసింది పార్టీ అధిష్టానం. ఇక ప్రకాశం నుంచి మాజీ మంత్రి ఆదిమూలపు సురేష్ ఎంపికయ్యారు. కర్నూలు జిల్లా నుంచి మాజీ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి, హఫీజ్ ఖాన్లకు ఛాన్స్ దక్కింది. ఆ నేతలనే ఎందుకు పీఏసీ సభ్యులుగా ఎంపిక చేశారు? ఆయా జిల్లాల్లో వైసీపీ నేతల స్పందన ఏ విధంగా ఉంది? వైసీపీ కొత్త సమీకరణాలేంటి? పదవులు ఆశించిన మిగతా నేతల అభిప్రాయం ఏంటి? వారు ఏమంటున్నారు? వారు ఎవరు, పదవులు దక్కిన వారు చెబుతున్నది ఏంటి అనే విషయాల్ని మనం చర్చిస్తున్నాం. వైసీపీ పదవుల భర్తీలో భాగంగా పలు నియామకాలను ఆ పార్టీ అధినేత మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేపట్టారు. ఈ మేరకు వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయం ప్రకటన విడుదల చేసింది. వైసీపీలో పొలిటికల్ అడ్వైజరీ కమిటీ పూర్తి స్థాయి పునర్వ్యవస్థీకరణ జరిగింది. 33 మంది నాయకులను పీఏసీ మెంబర్లుగా పార్టీ నియమించింది. పీఏసీ శాశ్వత ఆహ్వానితులుగా పార్టీ రీజనల్ కోఆర్డినేటర్లు, పీఏసీ కన్వీనర్గా సజ్జల రామకృష్ణారెడ్డి నియమితులయ్యారు. పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా షేక్ ఆసిఫ్, క్రమశిక్షణ కమిటీ సభ్యులుగా తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి నియమితులయ్యారు. ఇక విశాఖ, ప్రకాశం, కర్నూలు జిల్లాల విషయానికి వస్తే గనక ఈ మూడు జిల్లాల్లో పలు కీలక నేతలను అయితే పీఏసీ సభ్యులుగా నియమించారు. విశాఖ నుంచి గుడి ముత్యాల నాయుడు, రాజ్యసభ సభ్యులు గొల్ల బాబురావును ఎంపిక చేసింది అధిష్టానం. ప్రకాశం జిల్లా నుంచి మాజీ మంత్రి ఆదిమూలపు సురేష్ ఎంపికయ్యారు.
ప్రకాశం జిల్లాకు సంబంధించి తెలుసుకుందాం. మా ప్రతినిధి సుధాకర్ సిద్ధంగా ఉన్నారు. Right, good morning Sudhakar. Prakasam జిల్లాలో మనకి కీలక నేతల్ని అక్కడ బాధ్యతలు అప్పగించినట్టుగా తెలుస్తోంది. మరి ఏ విధంగా ముందుకెళ్లబోతున్నారు, డీటెయిల్స్ ఏంటి?
Yes, good morning Asha. ఏదైతే వైసీపీ అధిష్టానం ప్రకటించిన పిఎస్సి మెంబర్ల లిస్టులో ప్రకాశం జిల్లాకు చెందిన మాజీ మంత్రి, ప్రస్తుత కొండేపి నియోజకవర్గ ఇన్ఛార్జి ఆదిమూలపు సురేష్ కు అవకాశం కల్పించింది. అయితే సురేష్ కు అవకాశం కల్పించడం పట్ల మాత్రం స్థానిక వైసీపీ క్యాడర్ లో కూడా హర్షం వ్యక్తమవుతుంది. అయితే రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లో పిఎస్సి మెంబర్లు ప్రకటించిన అధిష్టానం జిల్లాకు సంబంధించి జిల్లాలో సీనియర్ నేతగా ఉన్న మాజీ మంత్రిగా పనిచేసిన ఆదిమూలపు సురేష్ కు పిఎస్సి కమిటీ సభ్యుడిగా సెలెక్ట్ చేసింది. అయితే ఆదిమూలపు సురేష్ ప్రస్తుతం కొండేపి నియోజకవర్గ వైసీపీ బాధ్యతలను చూస్తున్నాడు. అయితే మొన్నటి ఎన్నికల్లో కొండేపి నుంచి పోటీ చేసిన ఆదిమూలపు సురేష్ ప్రస్తుత రాష్ట్ర మంత్రి డోల బాలవీరాంజనేయ స్వామి చేతిలో ఓడిపోయాడు. ఎన్నికల తర్వాత కొద్ది కాలం స్తబ్దుగా ఉన్న ఆదిమూలపు సురేష్ ఇటీవల కాలంలో యాక్టివ్ గా పనిచేస్తున్నాడు. నియోజకవర్గంలో పార్టీకి పూర్వవైభవం తెచ్చేలా క్యాడర్ తో టచ్ లో ఉంటూ నియోజకవర్గంలో ఎప్పటికప్పుడు పర్యటిస్తూ నియోజకవర్గంలో పార్టీ బలోపేతం దిశగా పనిచేసుకుంటూ పోతున్నాడు. అయితే ఇటీవల కాలంలో ఆదిమూలపు సురేష్ పార్టీ మారబోతున్నాడంటూ జిల్లాలో ఒక రాజకీయ చర్చ జరిగినప్పటికీ సురేష్ మాత్రం తాను వైసీపీని వీడే ప్రసక్తే లేదు, తాను రాజకీయ ప్రస్థానం మొత్తం జగన్తో కొనసాగుతానంటూ ఆదిమూలపు సురేష్ స్పష్టం చేశారు. అయితే ప్రధానంగా ఆదిమూలపు సురేష్ మాత్రం వైసీపీ పార్టీ ఆవిర్భావం నుంచి ఆదిమూలపు సురేష్ జిల్లా వైసీపీలో క్రియాశీలక పాత్ర పోషిస్తున్నాడని చెప్పుకోవచ్చు. జగన్ కు ఆప్తుడిగా నమ్మిన బంటిగా ఉన్న సురేష్ జగన్ కూడా అంతే ప్రాధాన్యత ఇచ్చాడు. తన వైసీపీ హయాంలో రాష్ట్ర మంత్రివర్గంలో ఆదిమూలపు సురేష్ కు అవకాశం కల్పించాడు. జగన్ ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో రెండోసారి కూడా జరిగిన మంత్రివర్గ విస్తరణలో సైతం ఆదిమూలపు సురేష్ ను కొనసాగించేలా అవకాశం కల్పించాడు. అయితే ఆ సమయంలో జగన్ కు బంధువుగా జిల్లాలో సీనియర్ నేతగా చక్రం తిప్పుతున్న బాలిని సైతం పక్కన పెట్టి సురేష్ ను మంత్రి పదవిలో కొనసాగించారు. ఆ సమయంలో పెద్ద ఎత్తున విమర్శలు వెల్లువెత్తినప్పటికీ మాత్రం అధిష్టానం మాత్రం సురేష్ ని మంత్రిగానే కొనసాగించింది. అయితే తాజాగా వైసీపీ అధిష్టానం ప్రకటించిన పిఎస్సీ కమిటీలో సభ్యుడిగా చేస్తూ ఆదిమూలపు సురేష్ కు అవకాశం కల్పించడం మాత్రం ఇటు వైసీపీ క్యాడర్ కూడా హర్షం వ్యక్తం చేస్తుంది. సీనియర్ నేతగా ఉన్న ఆదిమూలపు సురేష్ కు ఇలాంటి అవకాశం ఇవ్వడం పట్ల మాత్రం వైసీపీ క్యాడర్ కూడా హర్షం వ్యక్తం చేస్తున్న పరిస్థితి. ప్రధానంగా మొన్నైతే ఎన్నికల్లో జిల్లాలో వైసీపీ ఘోర ఓటమి తర్వాత జిల్లాకు చెందిన సీనియర్ నేతలతో పాటు క్యాడర్ కూడా పూర్తిగా స్తబ్దుగా ఉండిపోయింది. జిల్లాలో మొన్నటి ఎన్నికల్లో ఎర్రగొండపాలెం, దర్శి నియోజకవర్గాల్లో తప్ప మిగిలిన అన్ని నియోజకవర్గాల్లో మాత్రం వైసీపీ ఘోర ఓటమి చవిచూసింది. ఎన్నికల తర్వాత ఎదురైన చేదు అనుభవంతో కూడా వైసీపీ క్యాడర్ పూర్తి స్థాయిలో స్తబ్దుగా ఉండిపోయింది పూర్తిగా. దీంతో పాటు జిల్లాలో వైసీపీలో సీనియర్ నేతగా ఉన్న బాలినేని శ్రీనివాసరెడ్డి కూడా మొన్నటి ఎన్నికల్లో ఓటమి అనంతరం వైసీపీని వీడి జనసేన పార్టీలో చేరడంతో వైసీపీకి మాత్రం కోలుకోలేని దెబ్బగా అని చెప్పుకోవచ్చు. దీంతో పాటు జిల్లాలోని ద్వితీయ, తృతీయ శ్రేణి క్యాడర్ కూడా కూటమి పార్టీల తీర్థం పుచ్చుకోవడంతో జిల్లాలో ప్రస్తుతం వైసీపీ పరిస్థితి అగమ్యగోచరంగా తయారైంది. ముఖ్యంగా మొన్నటి ఎన్నికల్లో పలు నియోజకవర్గాలను పోటీ చేసిన వైసీపీ నాయకులు ఓటమి అనంతరం పార్టీ క్యాడర్కు నియోజకవర్గానికి దూరంగా ఉంటున్నారు. అయితే ఈ నాయకులు నియోజకవర్గ ఇన్ఛార్జీల బాధ్యతలు చెప్పినప్పటికీ ఎక్కడా వారు ఆ క్యాడర్ను పట్టించుకోవడం అనే టాక్ మాత్రం సొంత పార్టీ నేతల నుంచి వినిపిస్తుంది. అయితే దీంతో ప్రస్తుతం వైసీపీ నియోజకవర్గాల ఇన్ఛార్జీలు ఉన్నప్పటికీ మాత్రం ఎక్కడ వారు పూర్తి స్థాయిలో క్యాడర్ అందుబాటులో ఉండడం లేదు. దీంతో పాటు పార్టీ పిలుపునిచ్చిన కార్యక్రమాలు సైతం నేతలు దుమ్మా కొట్టడం, స్థానిక క్యాడర్ ఆ కార్యక్రమాలను నడిపిస్తున్నారు. ముఖ్యంగా నిన్న ప్రకటించిన పిఏసీ కమిటీ సభ్యుల నియామకం విషయంలో అధిష్టానం జిల్లాలోని మాజీ మంత్రిగా ఉన్న సురేష్ కి అవకాశం కల్పించడం, మొత్తంగా జిల్లా వైసీపీలో సభ్యుగా ఉన్న నేపథ్యంలో అధిష్టానం పార్టీకి జిల్లాలో పార్టీకి పూర్వవైభవం తెచ్చేలా ఈ నిర్ణయాలు తీసుకుంటుందని చెప్పుకోవచ్చు. అయితే ప్రస్తుతం వైసీపీ అధిష్టానం తీసుకుంటున్న నిర్ణయాలు ఎలాంటి ఫలితాలు ఇస్తాయో మాత్రం వేచి చూడాలి. Asha.
Right Sudhakar, thanks for the update. Right, ఇక కర్నూలు విషయానికి వద్దాం. కర్నూలు జిల్లా నుంచి మనకి మాజీ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి, అదేవిధంగా హఫీజ్ ఖాన్ లకైతే ఛాన్స్ దక్కింది పిఎస్సి మెంబర్స్ లో. అప్డేట్స్ తెలుసుకుందాం మా ప్రతినిధి కిషోర్ ద్వారా. రైట్, గుడ్ మార్నింగ్ కిషోర్. ఇక్కడ కూడా కీలక నేతలే కనిపిస్తున్నారు. మాజీ ఆర్థిక మంత్రి రాజేంద్రనాథ్ రెడ్డితో పాటు హఫీజ్ ఖాన్ లకు కూడా ఈ పిఎస్సి మెంబర్స్ లో ఛాన్స్ అయితే దక్కింది. అయితే చాలా మంది పార్టీ కోసం కష్టపడుతున్నారు. ఘోర ఓటమి పాలైన తర్వాత కూడా పార్టీతోనే ఉండి ఉన్నటువంటి వాళ్ళు చాలా మందే ఉన్నారు. మరి వారు ఆశావాహులను ఏ విధంగా సంతృప్తి పరుస్తున్నారు? అసంతృప్తి నుంచి బయటకు ఎట్లా పార్టీకి అనుగుణంగా నడిచే విధంగా ఎట్లా ముందుకు తీసుకెళ్తున్నారు?
గుడ్ మార్నింగ్ ఆశ. మీరు చెప్పినట్లుగా కర్నూలు జిల్లా అంటే ఇటు ఉమ్మడి కర్నూలు జిల్లా సంబంధించి పిఎస్సి కమిటీలోకి ఇటు బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డితో పాటు హఫీజ్ ఖాన్ కూడా తీసుకోవడం అన్నది అత్యంత కీలకంగా చెప్పుకోవాలి. ఇంకో రకంగా చూసుకున్నట్లయితే మొత్తంగా రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడానికి, అలాగే స్తబ్దుగా ఉన్నటువంటి కొంతమంది నాయకులను ఎవరైతే మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, అలాగే క్రియాశీలకంగా పార్టీలో పనిచేస్తున్నటువంటి నాయకులకు పదవులను కట్టబెట్టి వారికి పార్టీలో యాక్టివ్ పార్టిసిపేషన్ తీసుకొచ్చే విధంగా నాయకుడు వ్యూహం రచిస్తున్నట్లుగా మనం భావించాలి. మరికొద్ది రోజుల్లోనే జిల్లాల పర్యటనకు జగన్మోహన్ రెడ్డి వస్తానని ప్రణాళికలు సిద్ధం చేస్తున్న నేపథ్యంలో ఇటు అంతర్గతంగా ఉన్నటువంటి అన్ని విభాగాలకు సంబంధించిన ఇన్ఛార్జీలను, నాయకులను పార్టీ పదవులు కట్టబెడుతూనే ఇటు గతంలో ఎమ్మెల్యేలుగా అటు మంత్రులుగా పనిచేసినటువంటి వారికి కూడా కీలక బాధ్యతలు అప్పచెప్తూ క్షేత్రస్థాయిలో పార్టీలో ఏం జరుగుతోంది, అసలు కూటమి ప్రభుత్వానికి మనం ఏ విధంగా ధీటుగా వెళ్ళాలి, క్షేత్రస్థాయిలో ఏ విధంగా పనిచేయాలి అన్న ఒక ఉద్దేశంతో ఈ యొక్క పదవుల పందేరం జగన్మోహన్ రెడ్డి చేస్తున్నాడని భావించాలి. అయితే ఉమ్మడి కర్నూలు జిల్లా, ఇటు నంద్యాల కర్నూలు జిల్లాలకు సంబంధించి ఆలోచిస్తే మాత్రం ఈ యొక్క ఇద్దరిని పిఎస్సి కమిటీలో అంటే బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డితో పాటు హఫీజ్ ఖాన్ ను ఎంపిక చేయడం అన్నది ఒకంత ఆశ్చర్యాన్ని కూడా కలిగిస్తున్న పరిస్థితి. అయితే మొత్తంగా ఈ యొక్క PSC committee advisory committee chairman గా సజ్జల రామకృష్ణారెడ్డిని నియమించిన పార్టీ అధిష్టానం మాత్రం ఇటు కింది స్థాయిలో జిల్లాల వారీగా చూసుకున్నట్లయితే ఇటు కర్నూలు, నంద్యాల జిల్లాల్లో నియమించినటువంటి వ్యక్తులకు సంబంధించి ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే పార్టీలో ఎవరైతే స్తబ్దుగా ఉండిపోతున్నారో, ఎలాంటి క్రియాశీలకంగా పాత్ర పోషించడం లేదు ఎన్నికల తర్వాత నుంచి అన్న కోణంలో ఆలోచించి పదవులు కట్టబెట్టారా, లేకపోతే నిజంగానే క్రియాశీలకంగా గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి వాస్తవాలను అధిష్టానం దృష్టికి తీసుకెళ్లి పార్టీని బలోపేతం చేయడానికి వీరికి పదవులు కట్టబెట్టారా అన్నది ప్రశ్నార్థకంగా మారుతోందని చెప్పి ఇటు ఇతర రాజకీయ పార్టీల నుంచి తో పాటు వైసీపీలో నుంచి కూడా అనుమానాలు వ్యక్తమవుతున్న పరిస్థితి, వింత పరిస్థితి ఉమ్మడి కర్నూలు జిల్లాలో ఉందని చెప్పుకోవాలి. ఒకవైపు హఫీజ్ ఖాన్ అయితే మాజీ ఎమ్మెల్యేగా అటు పార్టీ ఆవిర్భావం నుంచి కూడా ఉంటూ పార్టీకి సేవలు అందించారు. అయితే గత ఎన్నికల్లో అతనికి స్థానం దక్కకపోవడంతో ఇటు కర్నూలులో ఓటమి పాలైన పరిస్థితి ఉన్న నేపథ్యంలో ఎన్నికల నాటి నుంచి కూడా ఇటు క్రియాశీలకంగా పార్టీలో పని చేయని నేపథ్యం, కేవలం ఒక మైనారిటీకి సంబంధించిన అంశాల మీదనే స్పందిస్తూ పార్టీ ఆదేశిస్తే తప్ప ముందుకు రానటువంటి పరిస్థితుల్లో ఆయనను కర్నూలు నుంచి తీసుకోవటం, అలాగే బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి ఎవరైతే మాజీ మంత్రిగా అత్యంత కీలకమైన బాధ్యతలు వైసీపీ ప్రభుత్వంలో నెరిపారో ఆయనను తీసుకొని వచ్చి డోన్ నియోజకవర్గం నుంచి పెట్టడం అన్నది కూడా మనం ప్రత్యేకంగా ఆలోచించుకోవాలి. ఎందుకంటే నియోజకవర్గ స్థాయిలోనే పార్టీ నేతలకే అందుబాటులో ఉండడం అపవాదు ఉన్నటువంటి బుగ్గన రాజేంద్ర రెడ్డిని స్టేట్ అడ్వైజరీ కమిటీ మెంబర్ గా అత్యంత కీలకంగా ఉన్నటువంటి ఆ పదవిలో ఆయనను కూర్చోబెట్టి ఆయన నుంచి అడ్వైజులు ఏం తీసుకుంటారన్నది ఒక ప్రశ్నార్థకంగా పార్టీలోనే చర్చ జరుగుతోంది. పూర్తి స్థాయిలో కూడా ఇదంతా పదవుల పందారం మొత్తం కూడా పార్టీ కేడర్ ఎటు బయటికి వెళ్లకుండా పార్టీ కనుసన్నల్లో పనిచేయాలి, వారికి ఏదో ఒకటి మెడలో దండ వేశాం కాబట్టి మీరు పార్టీ జెండా మోయండి అన్నట్లుగా ఉన్నట్లుగానే కొందరు వైసీపీ నేతలే భావిస్తున్న పరిస్థితి ఉభయ కర్నూలు జిల్లాల్లో కనిపిస్తున్న నేపథ్యంలో చూడాలి. మరి అయితే జగన్ చేస్తున్నటువంటి ఈ యొక్క ప్రక్రియ ఏ విధంగా ఫలితాలు ఇస్తోంది, అసలు క్షేత్రస్థాయిలో పర్యటించేందుకు అంటే ఇటు నందికొట్కూరు నంద్యాల జిల్లాలో బుగ్గన రాజేంద్ర రెడ్డి ఎప్పుడు కూడా తన నియోజకవర్గంతో పాటు ఇతర నియోజకవర్గాల్లో తిరిగిన పరిస్థితి లేదు. ఆయన ఏ విధమైన సలహాలు ఇస్తారు పార్టీకి? అలాగే హఫీజ్ ఖాన్ కర్నూలు నియోజకవర్గంలో జిల్లా అధ్యక్షుడితోనే విభేదాలు ఉన్న నేపథ్యంలో ఆయన నియోజకవర్గంలో పర్యటించేందుకు కూడా ఇబ్బంది పడుతున్న పరిస్థితి, ఆయనను ఎవరు ఎంటర్టైన్ చేయనటువంటి పరిస్థితి. సో సొంత నియోజకవర్గాల్లోనే వారికి సరైన అనుకూల పరిస్థితులు పార్టీలోనే లేని నేపథ్యంలో ఈ యొక్క అడ్వైజరీ కమిటీలతో ఈ యొక్క పదవులతోటి వారు ఏ విధంగా సేవలు అందిస్తారు, పార్టీని ఏ విధంగా బలోపేతం చేస్తారన్నది పార్టీ అధిష్టానం ఆలోచించాలి. ఏదేమైనప్పటికీ కూడా వైసీపీ పార్టీలోనే ఈ యొక్క పదవుల పందారం అనేది ఒక నామమాత్రంగా జరుగుతోంది. అధ్యక్షుడు కూడా మరొకసారి పునరాలోచించాలి. పనిచేసే వారికి కింద పూర్తి స్థాయి స్వేచ్ఛనిస్తే తప్ప సరైన సూచనలు, సలహాలు పార్టీ బలోపేతానికి ఇవ్వలేరు అన్నది వైసీపీలో వినపడుతున్నటువంటి మాటగా మనం చెప్పుకోవాలి. ఆశ.
Right Kishore, thanks for the update.